ఏపీ లిక్కర్ స్కాములో అనేక ఆసక్తికరమైన విషయాలు వెలుగులోకి వస్తున్నాయని ఆర్థిక మంత్రి పయ్యావుల కేశవ్ అన్నారు. జగన్ స్వార్థం కోసం లిక్కర్ స్కాముకు ఐఐటి ప్రొఫెషనల్స్, ప్రైవేట్ వ్యక్తులను పెట్టుకుని బాక్సులకు బాక్సులు డబ్బులు తరలించారని ఆరోపించారు. లిక్కర్ స్కామ్లో వాస్తవాలు తెలిస్తే భారతదేశం నిర్వెరిపోయే విధంగా ఉందన్నారు. రాష్ట్రానికి పెట్టుబడులు రాకుండా మెయిల్స్ చేసిన ఉదయ్ భాస్కర్ పైన కేసులు పెట్టి తీరుతామని స్పష్టం చేశారు. ఉదయ్ భాస్కర్ దాదాపు రెండు వందల తప్పుడు మెయిల్స్ పెట్టారని మండిపడ్డారు. ఈ దొంగ ఈమెయిల్స్ పంపిన వారిపైన కేసులు పెడతామని కూడా స్పష్టం చేశారు. జగన్ రెడ్డి రోడ్డు మీదకు వస్తే ఆయన కారు కింద తలకాయలు కానీ మామిడికాయలు కానీ పగలాల్సిందే అంటూ దుయ్యబట్టారు. చిత్తూరులో మామిడికాయలు కొనొద్దని ఫ్యాక్టరీలకు చెప్పారని, ట్రాక్టర్ల నుంచి బలవంతంగా మామిడికాయలు కిందకు పారబోశారని, చివరికి డ్రోన్ కెమెరాలో దొరికిపోయారని విమర్శించారు. బంగారుపాళ్యంలో ట్రాక్టర్ లాక్కొచ్చి మరీ వైసీపీ చేసిన ట్రిక్స్ అన్ని డ్రోన్ కెమెరాలో బయటపడ్డాయన్నారు. బుగ్గన రాజేంద్రనాథ్ వెటకారం తగ్గించుకుంటే మంచిదని హితవు పలికారు. బుగ్గన తన అస్తిత్వం నిలుపుకోవడం కోసం నోటుకొచ్చినట్టు మాట్లాడుతున్నారని, ఎప్పటికైనా బుర్రకథలు ఆపాలన్నారు. దోమల మీద యుద్ధం, గాల్లో యుద్ధం మీరు చేశారని, అందుకే ప్రజలు కర్రు కాల్చి వాత పెట్టారని పయ్యావుల కేశవ్ ఎద్దేవా చేశారు.